శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఇవాళ మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి నవంబర్ 2 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు పేరు వచ్చి పండితరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుకండి, ఈ రాశి వారికి రేపటి రోజున వీరి జీవితము ఒక ప్రత్యేక మలుపు తీసుకొచ్చే రోజు అని చెప్పుకోవచ్చండి. రేపటి రోజున ఈ అక్షరంతో ప్రారంభమయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఆ వ్యక్తి రాకతో మీ ఆలోచనలో, నిర్ణయాల్లో, జీవన దిశలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు కొన్నిసార్లు ఆశ్చర్యకరంగా మంచి ఫలితాలను ఇవ్వవచ్చు, మరికొన్నిసార్లు పరీక్షగా మారవచ్చు. ఇక ఈ రాశి వారికి స్వభావమే లోతైన భావోద్వేగం అండి. ఆత్మవిశ్లేషణ మరియు రహస్యనీయమైన శక్తి ఎక్కువ అన్నమాట. వీళ్ళకి ఉత్సాహం అనేది, పోరాటం, స్ఫూర్తి, ధైర్యము మీలో నిండి ఉంటాయండి. అయితే అదే సమయంలో కుజదోషం కారణంగా చిన్న వయసులోనే సమస్యలు, భావోద్వేగ గాయాలు లేదా వివాహ జీవితంలో తేడాలు ఎదురవుతూ ఉంటాయన్నమాట. వీరు హృదయపూర్వకులు, నిజాయితీ గలవారు. కానీ మంచితనాన్ని చాలామంది అర్థం చేసుకోలేరండి. వీరి మంచితనాన్ని అర్థం చేసుకోలేక వీరిపైనే చాలా వరకు కూడా కుట్రలు చేస్తూ ఉంటారు. వీరిని నాశించాలని కూడా చూస్తూ ఉంటారు. వీరి మంచితనం చాలా లోతైందండి. చాలామందికి చాలా సహాయం చేసినా ప్రతిఫలం పొందకపోవచ్చు. అయినప్పటికీ మీరు మానసికంగా బలంగా నిలబడి ఉంటారు. ఇప్పుడు ఈ కష్టాలు క్రమంగా తగ్గి కొత్త దిశలో మార్పులు కనిపించబోతున్నాయి. రేపటి రోజున మీ జీవితంలో మార్పు తెచ్చే సమయం అండి. జాగ్రత్తగా, ధైర్యంగా ముందుకు సాగండి. ఇక ఈ రాశివారు చిన్నప్పటి నుంచే జీవితాన్ని కష్టాల పాఠశాలగా చూశారు. చిన్ననాటి నుండి బాధలు, అడ్డంకులు, ఆవేదనలు ఎదుర్కొంటూ బలమైన మనస్తత్వాన్ని పెంపొందించుకున్నారు.
యవ్వనంలోనూ వివాహం తర్వాత కూడా సుఖం అనే మాట ఎప్పుడు కొంత దూరంగా ఉండిపోయినట్లు అనిపిస్తుంది. తల్లిదండ్రులు, తోబుట్టువులు, జీవిత భాగస్వామి లేదా పిల్లల ద్వారా కూడా కొన్నిసార్లు అనుకోని పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. హృదయంలో ఎప్పుడూ ఒక మౌన బాధ, పరిష్కారం లేని ప్రశ్నలు మిగిలి ఉన్నాయండి. కానీ మీరు విరగరు, పలగరు, ప్రతిసారి మరింత బలంగా లేస్తారు. ఇలాంటి సమయంలోనే ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తాడు. ఆ వ్యక్తి రాకతో మీ హృదయంలో నూతన ఆరంభం, కొత్త దిశ పుడుతుంది. ఆయన లేదా ఆమె రాక మీలోని నిశ్శబ్దాన్ని కదిలిస్తూ భావోద్వేగాలను మేలుకొలుపుతుంది. ఈ పరిచయం ఒక పెద్ద మార్పు కారణం అవుతుందండి. అది ప్రేమ కావచ్చు, ఆత్మీయం కావచ్చు, స్నేహం కావచ్చు, లేదా జీవిత దిశను మార్చే ప్రేరణ కావచ్చు. ఈ పరిచయము యాదృచ్ఛికమైతే కాదు, దైవము మీ జీవిత పదాన్ని మార్చడానికి పంపిన సంకేతం. రేపటి రోజున ఈ ఎస్ అనే వ్యక్తి ఎవరనేది నిజంగా ఒక ఆసక్తికర మిస్టరీగా ఉంటుందండి. ఈ వ్యక్తి స్త్రీ కావచ్చు లేదా పురుషుడు కావచ్చు, కానీ వారి రాక ఈ రాశివారి జీవితంలో కొత్త శక్తిని, కొత్త అనుభూతిని తెస్తుంది. ఈ రాశివారు సహజంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగిన వారు. వారి చూపుల్లో లోతు ఉంటుంది, మాటల్లో మాధుర్యం ఉంటుంది, అంతరంగ ప్రశాంతం స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి ఈ శాంతి వారి ముఖంలో ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఈ సహజమైన ఆకర్షణ వల్లే ఎస్ అనే వ్యక్తి వారిని చూసి మొదట్లోనే మంత్రముగ్ధులు అవుతారండి, లేదా మంత్రముగ్ధురాలు అవుతారు. మొదట ఈ పరిచయం చాలా మధురంగా ఉంటుంది. ఆ వ్యక్తి వారిని లక్కీ చర్మ భావిస్తాడనమాట. వారి సమీపంలో ఉండటము ఆనందంగా, శాంతిగా అనిపిస్తుంది. సంభాషణలో అనుబంధం పెరుగుతుంది. ఒకరినొకరు లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ప్రతి అందమైన పరిచయానికి ఒక పరీక్ష అండి ఉంటుంది కూడా ఖచ్చితంగా. ఈ బంధం కూడా అలాంటిదే. ఈ పరిచయము మీ జీవితానికి వెలుగును తెస్తుందా లేక పాఠాన్ని నేర్పుతుందా అన్నది మీ హృదయం ఎలా స్పందిస్తుందో దానిపై ఆధారపడి ఉంటుంది. ఇక ఈ రాశివారి జీవితంలో ఇది ఆత్మీయమైన అనుభవం, కానీ అదే సమయంలో ఒక దైవ పరీక్ష కూడా కావచ్చండి. ఈ ఎస్ అనే వ్యక్తులు ఈ రాశివారి కుటుంబ సభ్యులే కానే కావు. వీరు బయట నుండి మీ జీవితంలోకి అడుగు పెడతారు. చదువుతో, ఉద్యోగంతో లేదా వ్యాపార సంబంధంతో పరిచయం అవుతారు. కానీ ఆశ్చర్యకరం ఏమిటంటే ఈ పరిచయము సాధారణమైతే కాదండి. మొదటి చూపులోనే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ పుడుతుంది. ఈ రాశివారు సహజంగా లోతైన భావనలు కలిగిన వారు. ఎవరో తమ మనసును అర్థం చేసుకుంటా అని అనిపిస్తే ఆ వ్యక్తిపై ఆత్మీయత పెరుగుతుంది. ఈ ఎస్ వ్యక్తి కూడా అచ్చం అలా వారి మాటల, ప్రవర్తన, గుణాలు ఈ రాశి వారిని ఆకర్షిస్తాయి. చుట్టూ ఉన్న వారిని కూడా పట్టించుకోకుండా ఈ రాశివారు ఈ వ్యక్తి సమీపంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. వారి ప్రతి మాట వినాలనిపిస్తుంది, ప్రతి చూపులో అర్థం వెతుకుతారు. కుటుంబం భవిష్యత్తు గురించి ఆలోచించకుండానే ఈ బంధంలో మునిగిపోతూ ఉంటారు. ఈ పరిచయము ఒక ప్రేరణ కావచ్చండి, లేక ఒక పాఠం కూడా కావచ్చు. కానీ తప్పకుండా ఈ రాశివారి జీవితంలో మలుపు తిప్పే సంఘటనగా మారుతుంది. ఇక ఈ రాశివారు ఎస్ అనే వ్యక్తితో స్నేహంగా, సంతోషంగా మాట్లాడతారు. కొద్ది కాలంలోనే పరస్పర నమ్మకం పెరుగుతూ ఉంటుంది.
వ్యక్తిగత విషయాలను పంచుకుంటారు. హృదయంలో దాచిన బాధలను కూడా చెప్పేస్తారు. వారికి ఈ సంబంధం ఒక మానసిక ఆత్మీయత, ఆత్మసాత్వంలాగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ నుంచే కథ మలుపు తిరుగుతుందండి. ఇక ఈ రాశివారు ఈ బంధాన్ని స్నేహంగా, నిజాయితీ తీసుకుంటే ఎస్ వ్యక్తి మాత్రం ఆ భావనను ప్రేమగా అర్థం చేసుకుంటారు. వారి యొక్క మనసులో ప్రేమ ఆకర్షిస్తుంది. ఆ భావన రోజు రోజుకి పెరుగుతుంది. ఈ రాశివారు ఏమాత్రం కూడా ఆలోచించిన సమయంలో నేను నిన్ను ప్రేమిస్తున్న మాట కూడా వినిపిస్తుంది. ఈ క్షణం వారికి ఒక అంటే షాక్లా తగులుతుంది. వారు ఊహించిన దిశలో విషయం వెళ్ళిపోతుంది. ఇది వారిని మానసికంగా గందరగోళానికి గురి చేస్తుంది. ఇది నేను కోరుకున్న బంధమా లేక నన్ను పరీక్షించే విదే పాఠమా అని చెప్పి కూడా ప్రశ్నించుకునే స్థితికి కూడా వస్తారు. వివాహం కానీ ఈ రాశివారైతే రేపటి రోజున వివాహ యోగం బలంగా ఉందండి. జీవిత భాగస్వామి పరిచయం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పటికే వివాహితులైన వారికి మాత్రము ఈ పరిచయము ఒక విచిత్ర మలుపు తీసుకొస్తుంది. ప్రత్యేకంగా ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే స్త్రీ జీవితంలో గాఢమైన బాధ, నిరాశ, ఒంటరితనం స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె భర్తతో ఉన్న బంధం బయటకు సరిగ్గా ఉన్నట్లు అనిపించినా అసలు గుండెల్లో మాత్రం బాధల తుఫాను నడుస్తుంటుంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా భర్త సహకారం, ప్రేమ, ఆదరణ లభించదు. ఆమె కలల జీవితం ఎప్పటికీ చేరుకోవడం దూరంగా అనిపిస్తూ ఉంటుంది. తన మనసును తానే ముక్కలు చేసుకుంటూ ఎందుకు నా జీవితం ఇలా మారిందని చెప్పి ప్రశ్నించుకునేదాకా ఈ రాశి వారు ఉంటారు. ఇక ఈ రాశి ఎస్ అనే స్త్రీకి ఉన్న ఒక కొత్త పరిచయం అవటం తనలో నిద్రిస్తున్న భావాలను మేలుకొలుపుతూ ఉంటుందన్నమాట. అది నిజమైన ప్రేమ కాదా లేక భావోద్వేగ పారాయణమని ఆమెకు తెలియదు. కానీ ఈ పరిచయం ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందండి. ఆ స్త్రీ మనసులో ఒక కోరిక కూడా, నేను కూడా సంతోషంగా జీవించాలి, తన జీవితంలో వెలుగు రావాలి, హృదయం శాంతి పొందాలని ఆకర్షిస్తూ ఉంటుంది. తన భర్తలో ఎప్పటి నుంచో వెతికిన ఆ మానవత్వం, ఆ ప్రేమ, అర్థం చేసుకునే మనసు ఇవన్నీ ఈ రాశివారి పురుషుల్లో కనిపిస్తాయి. ఈ క్షణంలోనే ఆమె హృదయము ఒక చలనం పొందుతుందండి. తనకు అర్థం చేసుకునే మనిషి దొరికాడనే భావన కూడా ఆమె మనసుకు అనిపిస్తూ ఉంటుంది. చూడగానే చాలా వరకు కూడా ఆకర్షణ నెమ్మదిగా ఒక భావోద్వేగ ప్రవాహంగా మారుతుంది. ఆమె మనసులో ఈ మనిషితో ఉంటేనే నాకెంతో శాంతి దొరుకుతుందనే కలలు కూడా మొదలవుతాయి. కానీ ఇది రాశి పురుషుని దృష్టిలో మాత్రం పూర్తిగా వేరేలా ఉంటుందండి. వారు కుటుంబాన్ని, సంబంధాలను చాలా ప్రాధాన్యంగా భావిస్తారు. తమ జీవితంలో నైతికత అంటేనే పవిత్రంగా చూస్తారు. అందుకే ఇలాంటి అనుకోని సంబంధాలు, ఆహ్వానాలు వచ్చినప్పుడు వారు ఆలోచించకుండా స్పష్టంగా కాదని చెప్తూ ఉంటారు. వారి మనసులో గౌరవం ఉంటుంది, కరుణ ఉంటుంది. కానీ ఆ కరుణను వారు ఎప్పుడూ ప్రేమగా మార్చరు. ఇక ఈ రాశి పురుషులు భావోద్వేగంగా లోతైన వారు. కానీ సరైంది ఏదో, తప్పు ఏదో గుర్తించడంలో వారు అద్భుతంగా వ్యవహరిస్తారు. రేపటి రోజున ఈ రాశి పురుషులు తమ భార్యలపైన అంచెలంచెలమైన ప్రేమ చూపిస్తారు. వారికి వివాహ బంధం పూర్తిగా పవిత్రం భార్య అండి. వారి జీవితం కూడా బయట ప్రపంచం ఎన్నో ఆకర్షణలు చూపించినా వారు ఆ బంధాన్ని గీత దాటరు. ఎందుకంటే వారికి ప్రేమ అంటేనే కేవలం ఒక భావోద్వేగం కాదండి, బాధ్యత, నిబద్ధత. భార్యాభర్తల మధ్య బంధం పవిత్రమని వారు నమ్ముతూ ఉంటారు. ఈ మధ్యలో ఎవరు రావద్దని స్పష్టంగా కూడా చెప్తూ ఉంటారు. ఇక ఈ రాశి పురుషులు తమ జీవితంలో ఒకరినే హృదయంలో ఉంచుతారు. ఆమె తన భార్య. మరోవైపు ఎస్ అక్షరం కలిగిన స్త్రీలు ఈ కాలంలో భావోద్వేగ గందరగోళంలో ఉంటారని సూచించబడింది. వారి జీవితంలో ఎదురవుతున్న సమస్యలు, భర్తతో అవగాహన లోపం, కుటుంబం యొక్క ఒత్తిళ్లు వారిని దారి తప్పించే అవకాశం ఉంది. కానీ ఇది శాశ్వత పరిష్కారం కాదండి.
వారికి నిజమైన మార్పు రావాలంటే తమ భర్తను మార్చాలని కాదు, ముందుగా తమ ఆలోచనలు మార్చుకొని గ్రహించాలి. ఆత్మవిశ్వాసము, సహనము, ప్రార్థనతో జీవితం మారుతుంది. భగవంతుడిపై నమ్మకం ఉంచండి. అతను చూపించే మార్గమే శాశ్వత శాంతిదారి. ఎందుకంటే ఎవరు మన అదృష్టాన్ని మార్చలేరు, భగవంతుడే మార్పు తీసుకొస్తాడు. ఎవరైనా స్నేహితులు లేదా పరిచయాలు మన జీవితంలో అవసరమే, కానీ అవి మన దారిని తప్పించకూడదు. ఎస్ అక్షరం అలా వ్యక్తితో సహ వ్యవహరించేటప్పుడు ప్రత్యేక జాగ్రత్త అవసరము. స్నేహం అనేది విలువైన బంధం అండి, కానీ అది పరిమితుల్లోనే అందంగా ఉంటుంది. అవసరం కంటే ఎక్కువ దగ్గరగా ఉంటాము, అపార్థాలకు, మానసిక ఒత్తిడికి దారితీయవచ్చు. ఇక ఈ రాశివారు రేపటి రోజు తమ మనశ్శాంతిని కాపాడుకోవాలి. అనవసర సంబంధాలకు దూరంగా ఉండటం ఉత్తమం. మీ విలువలను గౌరవించండి. ఎవరి కోసం మీ మనసును దెబ్బతీయద్దు. రేపటి రోజున ఆర్థిక పరిస్థితులు స్థిరంగా ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కానీ ఖర్చులు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. కాబట్టి మితంగా ఖర్చు చేయడం మంచిది. ఉద్యోగం, వ్యాపారము, విద్య అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపండి. తల్లిదండ్రుల మాటలు వినండి. పిల్లల పట్ల శ్రద్ధ వహించండి. అప్పుడు ఈ రాశి వారి జీవితంలో ఒక సానుకూల మలుపు తీసుకురాగలదండి. ఆరోగ్య విషయంలో రేపటి రోజున కొంచెం జాగ్రత్త అవసరము. ముఖ్యంగా మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా అతి ఆవేశం, కోపం, ఆందోళన చూపకుండా ఉండటం మంచిది. ఏ విషయాన్ని ఎంతవరకు స్వీకరించాలో అర్థం చేసుకొని జీవితంలో పరిమితులు పాటించడం చాలా అవసరమండి. అలా చేయడం వలన మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా మారతాయి, నిర్ణయాలు బలంగా ఉంటాయి. శ్వాసపై దృష్టి పెట్టి ప్రతిరోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. ఇది మీలో ఆత్మశాంతి, శక్తి, సానుకూలతను పెంచుతుంది. ప్రశాంతమైన మనసు ఉన్న చోటే సుఖమైన జీవితం ఉంటుందండి. అందుకే రేపటి రోజున మీ మనసుకు విశ్రాంతి ఇవ్వండి, శాంతిని ఆహ్వానించండి. రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా కార్తీక ఆదివారం కాబట్టి పొద్దున్న స్నానం చేసిన తర్వాత చక్కకుండా సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం మాత్రం మర్చిపోకండి. తద్వారా మీ కండకాల ఆరోగ్యం అయితే అనుకూలంగా ఉంటుంది. మరి తెలిసిన కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.